Operation Sindoor నిజంగా దేశం మామూలుగా గర్వించట్ల, ప్రపంచం అంతా కూడా ఒక్కసారిగా ఉలిక్కి పడేలా చేసింది. ముఖ్యంగా పాకిస్తాన్ వెన్నులో వణుకు పుట్టించేలా చేసింది. అది కూడా ఒక ఇద్దరు ఆడవాళ్ళు, ఆడవాళ్ళు అని చాలా తేలిగ్గా తీసుకునేటువంటి పాకిస్తానీ లాంటి వ్యక్తులకు పాకిస్తాన్ ఆర్మీ, లేదంటే ఎవరైతే మొన్న పెహల్గామ్ అటాక్ లో మమ్మల్ని నన్ను కూడా చంపేయని ఒక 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 మహిళ మాట్లాడితే వెళ్ళి మోదీకి చెప్పుకో అని ఏ మహిళతో చెప్పాడో, అందుకనే మోదీ గారు కూడా అదే తరహాలో ఇద్దరు మహిళల్ని ఈ ఆపరేషన్ కి ఆ ఎవరైతే చేసినటువంటి టెర్రరిస్టులు గత పదేళ్లుగా, పదిహేనేళ్లుగా, ఇరవై ఏళ్లుగా భారత్ మీద దాడి చేసుకుంటూ వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తూ వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నటువంటి ఎవరైతే ఏరియాస్ తో సహా వ్యక్తులతో సహా కుటుంబాలతో సహా ఉన్నారో వాళ్ళందరినీ మట్టు పెట్టడానికి మన భారత వీరనారులే ఈరోజు ఒక చరిత్ర సృష్టించారు. అందులో భాగంగా ఇంకొక చాలా పెద్ద విషయం ఏంటంటే చాలా బాగా ప్లాన్ చేశారనిపించింది. ఒకరు సింగుకు సంబంధించినటువంటి సిక్కుకు సంబంధించినటువంటి మహిళ వ్యోమికా సింగ్ అయితే, ఇంకొకళ్ళు ముస్లిం సామాజిక వర్గానికి చెందినటువంటి సోఫియా ఖురేషి మనందరికీ తెలుసు. అంటే ఎందుకని వీళ్ళిద్దరిని ముందు పెట్టి దీంట్లో ఈ యుద్ధానికి అటు పాకిస్తాన్కి ఎవరైతే హిందువుల మీద దాడి చేయాలనుకుంటున్నటువంటి ముస్లిమ్స్ కి ఇదొక గుణపాఠంగా, అలాగే ఖలిస్తాన్ లాంటి సామ్రాజ్యవాదాన్ని మేల్కొల్పుతూ సిక్కుల్ని కొంతమందిని డైవర్ట్ చేసే పనిలో కొంతమంది ఖలిస్తాన్ మద్దతుదారులు ఉన్నారో వాళ్ళకి కూడా కనువిప్పు కలిగేలాగా ఒక బలమైనటువంటి సంకేతాన్ని భారతదేశం పంపించింది అనిపించింది. ఎందుకంటే ఒక ముస్లిం మహిళని పాకిస్తాన్లో కానీ ఇతర ముస్లిం దేశాల్లో ఎలా చూస్తారో మన అందరికీ తెలుసు. కనీసం వాళ్ళ కళ్ళు కూడా సరిగ్గా కనిపించకుండా బుర్కా వేసేసి వాళ్ళని ఉన్నతమైనటువంటి చదువులు కాకుండా ఇంట్లోనే పడి వాళ్ళని కనీసం బయటకు వచ్చి తిరిగేటువంటి స్వేచ్ఛ, మాట్లాడేటువంటి స్వేచ్ఛ కూడా లేకుండా చేసేటువంటి అనేక దేశాలు, ముఖ్యంగా పాకిస్తాన్. అలాంటి వాళ్లకు కనువిప్పు కలిగేలా ఒక్క ముస్లిం మహిళ మా భారతదేశంలో ఎంత ఉన్నతమైనటువంటి స్థానంలో ఉంది చూసుకోండిరా, మేము ఇది మా ముస్లిమ్స్ కి మా ముస్లిం మహిళలకు ఇచ్చేటువంటి గౌరవం, వాళ్లకు ఉండేటువంటి హక్కులు ఎంత బలంగా ఉన్నాయో మీకు తెలుసుకోవటానికే ఈసారి మీ మీదకే మీ మీద యుద్ధం చేయడానికే ఆ మహిళను పంపిస్తున్నాం అని చెప్పి సంకేతం పంపించారు. ఇంకొక పక్క వ్యోమికా సింగ్. ఖలిస్తాన్కి ఇంకా ఎవరో కొంతమంది చీడపురుగులు, కొంతమంది దుర్మార్గులు ఇంకా దానికి మద్దతు పలుకుతున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో కళ్ళు తెరిచి చూడండి. ఇప్పటి వరకు ఏ సిక్కు మహిళ కూడా ఏ దేశంలో, ఏ రాష్ట్రంలో, ఏ ఏ దేశంలో కూడా రానటువంటి ఉన్నతమైనటువంటి పదవికి వచ్చి పాకిస్తాన్ లాంటి శత్రు దేశాలకి, ఉగ్ర ఉగ్రవాదానికి పెనుముప్పుగా మారినటువంటి పాకిస్తాన్ దాయాది దేశానికి, ఉగ్రవాదులకి ఒక సవాలు విసిరి వాళ్ళ దేశంలోకి వెళ్ళి, వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి చంపి మరీ బయటకు వచ్చినటువంటి వీరనారీలు. ఇది మా భారతదేశం అంటే, ఇది మా భారతీయ దేశ మహిళలంటే, ఇది మా భారతదేశంలో ఉన్నటువంటి మహిళా శక్తికి నిదర్శనంగా మనం చూడొచ్చు. ఇది ఏ దేశంలో అయినా మనకు చూపించారా? ఏ దేశంలో అయినా ఇంత ఉన్నతమైనటువంటి విలువలు కలిగినటువంటి మహిళలకు ఇచ్చేటువంటి ప్రాధాన్యతను ఇంకొక ముస్లిం దేశంలో మీరు ఏదైతే ఇక్కడ ఉండేటువంటి కొంత సోకాళ్ళు సైకో టెర్రరిస్టుల రూపంలో ముస్లిమ్స్ గురించి, ముస్లిమ్స్ ఇంకా హిందువుల గురించి ఇష్టం కొంచెం కొంచెం గ్యాప్ తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేసుకుంటూ పాకిస్తాన్కి సపోర్ట్ చేసుకుంటూ ఉగ్రవాదులకు సపోర్ట్ చేసుకుంటూ మాట్లాడుతున్నటువంటి ఏ వ్యక్తులైతే ఉన్నారో మీ పాకిస్తాన్ కానీ, ఆఫ్ఘనిస్తాన్ కానీ, లేదంటే ఇంకొక దేశంలో ముస్లిం కంట్రీస్ లో కానీ లేనటువంటి విలువ ఈ భారతదేశం ఇక్కడ ఉన్నటువంటి ముస్లిమ్స్ కి, ప్రత్యేకంగా మహిళలకి ఇక్కడ ఇస్తున్నటువంటి విలువ ఎలాంటిదో చూడండి. ఒక తలాక్ చెప్పేసి వాళ్ళని వదిలేసి వెళ్ళిపోతే కుదరదు అని చెప్పిన దేశం ఇది ఒకటే. ఈ ప్రతి ముస్లిం మహిళ గర్వంగా వాళ్ళకు ఉన్నటువంటి హక్కులను కాపాడుకుంటున్నటువంటి దేశం కూడా ఇది ఒకటే. అంత ఉన్నతమైనటువంటి విలువలు వసుదైక కుటుంబంలో ఉన్నటువంటి ఈ భారతదేశంలో మత కలహాలు, కుల కలహాలు ఇష్టం వచ్చినట్టు చేసేస్తామంటే కుదరదు. చాలా జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంది. లేదంటే పాకిస్తాన్లో ఇప్పుడు జరిగినటువంటిది ఇండియాలో కూడా మీలాంటి వాటి కలుపు ముక్కల్ని, ఇలాంటి వీధి కుక్కల్ని ఏరి పాడేయాల్సినటువంటి టైం కూడా వచ్చింది. ఇది పాకిస్తాన్కే కాదు, ఇక్కడ ఉన్నటువంటి సోకాళ్ళు వాళ్ళ మద్దతుదారులు ఖలిస్తానికి కావచ్చు, పాకిస్తాన్కి టెర్రరిస్టులకి సపోర్ట్ గా చేస్తున్నటువంటి కొందరు సైకో టెర్రరిస్ట్ వీధి కుక్కలు, పిచ్చి కుక్కలుగా ఇక్కడ మోరుగుతున్నటువంటి వ్యక్తులకు కూడా ఇది వర్తించాలి. ఇక్కడి నుంచే అది మొదలు పెట్టాలని కోరుకున్నాం.